మామిడి రైతులకు నమస్కారం. మనం ఈరోజు తెలుగు రెండు రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో అనేక మంది రైతులను కలిసి మామిడి తోటల మీద ఈ గరుడా మిక్సింగ్ ఆయిల్ మరియు కెమికల్స్ని తెలియ అందజేస్తున్నాము. అయితే గత కొద్ది రోజులుగా మనం ఎదుర్కొంటున్న సవాళ్ళు ఏంటంటే కోడిపేను సమస్య అనేది రోజు రోజుకి పెరుగుతుంది. ఈ పెరుగుతున్న క్రమంలో అనేక రకాల కెమికల్స్ కొట్టి కూడా రైతులు పూర్తిగా రిజల్ట్ రాక కొంతమేరకు భయాందోళనకి గురవుతున్నారు. ఇలాంటి కండిషన్లో మనం ఈ గరుడా మిక్సింగ్ ఆయిల్ అనే దాన్ని మనం రైతులకి ప్రమోట్ చేస్తున్నాం. దీని దీనితో పాటు స్పార్కిల్ అనే ఒక కెమికల్ కూడా సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా మనం ఇచ్చే దాంట్లో గరుడా మిక్సింగ్ ఆయిల్ అనేది నూనెలతో తయారు చేసిన మిశ్రమం. ఒక వేప నూనె కానివ్వండి, కానుగ నూనె కానివ్వండి, సీతాఫలం కానివ్వండి, మరియు ఇంకొక కొన్ని కొన్ని రకాల నూనెల కాంబినేషన్లో ఈ నూనెను తయారు చేసాం. కాబట్టి ఇది ఏం చేస్తుందంటే ఈ చెట్టు మీద స్ప్రే చేసిన తర్వాత ఒక పది నుంచి పదిహేను రోజుల వరకు ఈ నూనె అనేది పనిచేస్తుంది. ఈ నూనె పనిచేసిన క్రమంలో ఈ పది పదిహేను రోజుల పాటు అత్యంత చేదు, ఒగరు, మంట ఉండటం వల్ల ఎలాంటి దోమ కానీ, నల్లి కానీ, పేను కానీ, రసం పీల్చే పురుగు ఏదైనా సరే ఈ చెట్టు మీద వాలి రసం పీల్చడానికి ఇష్టపడదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈ గరుడా మిక్సింగ్ అనేది ఇస్తున్నాం. దాంతోపాటు అన్ని రకాల క్రిమి కీటకాల యొక్క గుడ్డు, అది లద్దె పురుగే కానివ్వండి, పచ్చి పురుగు పచ్చ పురుగే కానివ్వండి, దాంతోపాటు దోమ కానివ్వండి, నల్లి కానివ్వండి, పేను కానివ్వండి, ఏ జాతికి సంబంధించిన పురుగు యొక్క గుడ్డు అయినా సరే ఈ గుడ్డు అనేది పూర్తిగా మురిగిపోతుంది. అంటే ఒక చెట్టు మీద చీడపీడల వాలకుండా ఆపటానికి మరియు ఉన్నదాని యొక్క గుడ్డుని నాశనం చేయడానికి ఈ గరుడా మిక్సింగ్ ఆయిల్ అనేది ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఈ నూనెల్లో కొన్ని రకాల పోషక పదార్థాలు ఉండటం వల్ల చెట్టు కొంత క్వాలిటీ రావటమే కాకుండా పిందె సెట్టింగ్ కూడా ఈ గరుడా మిక్సింగ్ అనేది ఉపయోగపడుతుంది. సో రైతులు ఇప్పుడున్న కండిషన్లో మీరు కొట్టే కెమికల్స్తో పాటు కానీ లేదా మేము ఇచ్చే స్పార్కిల్తో కానీ ఈ గరుడా మిక్సింగ్ ఆయిల్ కలిపి కొట్టుకుంటే మీకు రిజల్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అచ్చం మీరు కెమికల్స్ మేము ఇచ్చే స్పార్కిల్ కానివ్వండి, మీరు ఇచ్చే కెమికల్స్ కానివ్వండి, అచ్చం అదిగా కొట్టుకుంటే పేను అనేది పూర్తిగా కంట్రోల్ కావట్లేదు. అలాంటి క్రమంలో మా గరుడా మిక్సింగ్ ఆయిల్తో పాటు మీరు స్పార్కిల్ కానివ్వండి, లేదా మీకు మందుల కొట్టులో ఏదైతే అందుబాటులో ఉందో అది క్రిమి సంహారిని కలిపి కొట్టుకోవడం వల్ల ఇటు గుడ్డు నాశనం అవటమే కాకుండా దీన్ని చెట్టు మీద మేయకుండా చేస్తుంది కాబట్టి రిజల్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. పంట మీద డ్యామేజ్ అనేది కూడా చాలా గణనీయంగా తగ్గించుకోవచ్చు. ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని గుర్తించి ఈ మీరు కొట్టే కెమికల్స్తో పాటు గరుడా మిక్సింగ్ ఆయిల్ కలిపి కొట్టుకుంటే మంచి రిజల్ట్ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. నమస్కారం.